హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా తాగాలంటే ఇలా లెమన్ జ్యూస్ చేసుకొని తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇందులోకి వచ్చేసి రెండు స్పూన్ల పంచదార, అలాగే కొద్దిగా సాల్ట్ టేస్ట్, అలాగే సబ్జీలు ముందుగానే నానబెట్టి ఉంచుకున్నానండి. ఒక టూ టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకున్నాం. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇవి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చల్లటి వాటర్ వేసుకుందాం. ఇలా కలుపుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఇందులోకి రెండు ఐస్ క్యూబ్స్. అంతేనండి, రెడీ అయిపోయింది మన లెమన్ జ్యూస్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ వేసవి కాలంలోని. రోజుకు ఒక్కసారైనా తాగితే చలువ చేస్తుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అలాగే లైక్ కూడా చేయడం లేదండి. బాయ్ అండి, బాయ్.